లక్ష్మి, సూర్యుడు ఉదయించి చాలా సమయమైంది. ఇంకా ఎంతసేపు పడుకుంటావు? అసలిలా ఇంతసేపు పడుకోవచ్చా? అందరూ లేచి ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటుంటే నువ్వేమో ఇంకా లేవనే లేదు.
ఏంటండి, నిన్న కష్టపడి ఎంత పని చేశానో తెలుసా? కొంచెంసేపు పడుకుంటే ఏమైంది?
నీకన్నా ముందే మన పిల్లలు త్వరగా లేచి నేను వంట చేస్తే తినేసి వెళ్ళిపోయారు. నువ్విలా బద్ధకంగా ఉంటే ఊరు మొత్తం ఏమనుకుంటుంది చెప్పు? రాజయ్య చేతకానివాడు భార్యని భయం పెట్టలేకపోతున్నాడు అని అనుకోరా?
ఎవరు ఎలా అనుకున్నా నాకు అనవసరం. నేనెలా ఉన్నాను అదే నాకు ముఖ్యం. అయినా అందరి కోసం మనకెందుకండి? అయినా ఇంట్లో ఆడవాళ్లు పని చేయాలని ఎవరైనా చెప్పారా? మగవాళ్ళు కూడా చేయొచ్చు.
అదేలా లక్ష్మి, నేను బయట పనిచేసి డబ్బు తెచ్చేవాణ్ణి కదా. ఇంటి పని మగవాళ్లు చెయ్యరు. ఒకవేళ చెయ్యాలన్న ఓపిక ఉండాలి కదా. భార్యాభర్తలన్నాక ఒకరినొకరు అర్థం చేసుకోవాలి.
ఒకరోజు రాజయ్య లక్ష్మితో ఇలా అంటాడు.
లక్ష్మి, నేను మా పిన్ని దగ్గరికి వెళ్ళి వస్తాను. ఈరోజు వచ్చేసరికి ఆలస్యమవ్వచ్చు. మీరు త్వరగా తినేసి పడుకోండి.
ఓహో, మీరు గయ్యాలి పిన్ని దగ్గరికి వెళ్తున్నారా? అందుకేనా ఉదయం నుండి హడావిడి చేస్తున్నారు. ఒక విధంగా మీరు వెళ్ళడమే మంచిది.
అదేంటి అలా అన్నావు?
మీరిప్పుడు ఆవిడ్ని చూడ్డానికి వెళ్ళకపోతే ఆవిడే మిమ్మల్ని చూడ్డానికి ఇక్కడికి వచ్చేస్తుంది. ఆవిడ ఇక్కడికొస్తే ఇంకంతే మన పని. ఆవిడ తలపోటుని నేను తట్టుకోలేను. మీరే ఆవిడ దగ్గరికి వెళ్ళడం చాలా మంచిది.
మా పిన్నికేంటి బంగారం. తను కోపమున్నా అది మన మంచికే.
అంటే మీ ఉద్దేశమేంటి? మీ పిన్ని నాతో పనులు చేయిస్తూ కూర్చుంటే మీకు సంతోషంగా ఉంటుంది, అంతే కదా?
అయ్యో, నేను అలా అనలేదు. నువ్వే అంటున్నావా మాట.
త్వరగా వెళ్ళండి, ఆలస్యమవుతుంది. అలా రాజయ్య బయలుదేరుతూ ఉండగా ఎదురుగా వచ్చిన బంగారమ్మ, ఏంటిరా రాజయ్య, ఎక్కడికి బయలుదేరావు ఇంత పొద్దున్నే?
నీకు నూరేళ్ల ఆయుష్ పిన్ని. నీకోసమే నీ దగ్గరికే బయలుదేరాను నిన్ను చూడ్డానికి. చాలా రోజులైంది కదా నిన్ను చూసి. ఈ మధ్యన గుర్తుకొచ్చావు, అందుకే బయలుదేరాను నీ దగ్గరికి.
నాకు కూడా గుర్తొచ్చావురా, అందుకే ఇలా చెప్పా పెట్టకుండా వచ్చేసా నీ దగ్గరికి. అప్పుడు లక్ష్మి మనసులో, ఈవిడ నూరేళ్లు బతికి నన్నే అమాంతం తినేసేటట్టుంది అని అనుకుంటుంది. ఏంటి లక్ష్మి ఆలోచిస్తున్నావు? త్వరగా వంట చెయ్యి, ఆకలేస్తుంది. ఏం లేదత్తమ్మా, మీరు వచ్చారు కదా, ఆశ్చర్యంలో ఉండిపోయానంతే. ఉండండి, ఇప్పుడే వండి పెట్టేస్తాను. అలా 2 రోజులు గడిచాయి. ఏంటిరా రాజయ్య, ఇంట్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి? లక్ష్మి కొంచెమైనా మారిందా లేదా?
కొంచెమైనా మారలేదు పిన్ని. ఎప్పుడూ బద్ధకంతోనే ఉంటుంది. ఎవరికీ భయపడ్డం లేదు, ఒక నీకు తప్ప. నువ్వు వచ్చినప్పటినుంచి త్వరగా లేచి అన్ని పనులు పూర్తి చేస్తుంది.
నేను చూసుకుంటానులే. 2 రోజుల తర్వాత పక్కింటి దేవి వచ్చి, అక్కా పడుకొనున్నావా? మా ఇంట్లో పూజ చేస్తున్నాం, సహాయం చేయడానికి వస్తావా? లేదమ్మా, నేను కాస్త బలహీనంగా ఉన్నాను నిన్నటి నుంచి. ఇంటి పనులన్నీ నేనే చేసుకోవడంతో నీరసమొచ్చింది. ఏంటి లక్ష్మి, ఏదో అంటున్నావు? ఏం లేదత్తమ్మా, దేవి వాళ్ళింటికి సహాయానికి రమ్మంటుంది, వస్తున్నా అన్నానంతే. అవునా, చాలా మంచిది. అమ్మా దేవి, నువ్వింకేం భయపడకు, మా లక్ష్మి వచ్చి నీకు సహాయం చేస్తుందిలే. లక్ష్మి దేవి ఇంటికి వెళ్ళింది. అప్పుడే అక్కడికి వచ్చిన రాజయ్య,
<laughs> చాలా రోజుల తర్వాత లక్ష్మిని ఇలా చూస్తానే అని అనుకోలేదు పిన్ని.
మనం చెప్పే విధానంలో ఉంటుంది, అయినా లక్ష్మి మారుతుందిలే.
నువ్వు ఉన్నన్ని రోజులు ఇలా ఉంటుంది. నువ్వు వెళ్ళిపోయాక ఇంకంతే, మళ్ళీ మొదటికి వస్తుంది కథ.
ఏమననుకుంటున్నారందరూ? ఇంట్లో రాజయ్య మాత్రమే పనిచేస్తాడు, లక్ష్మి అస్సలు ఏ పని చేయదు అని ఒకరోజులా అనుకుంటుండగా అటుగా వచ్చిన రాజయ్య ఏమన్నాడో తెలుసా? ఏమనన్నాడు? మీరేమైనా మా ఇంటికొచ్చి చూస్తున్నారా? మా ఇంట్లో పనులన్నీ మా ఆవిడే చేస్తుంది, పొలం పని కూడా చేస్తానంటుంది, కాని నేనే వద్దన్నానని చెప్పాడు. అవునా? అవును లక్ష్మి. అప్పుడు లక్ష్మి మనసులో, నా భర్త నిజంగా చాలా మంచివాడు. నేనే తనని అర్థం చేసుకోకుండా ఇన్ని రోజులు సోమరిగా ఉన్నానింట్లో. పాపం ఎంత బాధపడ్డాడో ఏంటో. ఇక నుండైనా నేను మారాలి. ఇక మరుసటి రోజు, అత్తమ్మ కాఫీ తీసుకోండి. అప్పుడే లేచేశావా? అన్ని పనులు ఎప్పుడైపోయాయి అత్తమ్మా. అప్పుడు బంగారమ్మ ఆశ్చర్యంగా రాజయ్య వైపు చూస్తుంది. నేను వచ్చి చాలా రోజులైంది, ఇక నేను వెళ్తాను. అదేంటత్తమ్మా, ఇంకో 2 రోజులుండి వెళ్ళండి. లేదమ్మా, నేను వెళ్ళాలి, నేను మళ్ళీ వస్తాను అంటూ బంగారమ్మ అక్కడ్నుంచి వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్తున్నావు లక్ష్మి ఇంతెండలో? రాజయ్యకు భోజనం తీసుకుని వెళ్తున్నాను. మొదటిసారి చూస్తున్నాను నిన్ను ఇంత మార్పు నీలో ఎలా? నేను కూడా మనిషినే, అన్ని రోజులు ఒకేలా ఉంటాయని ఎలా అనుకుంటాం? ఎక్కువ ఆలోచించి బుర్ర పాడు చేసుకోకులే. ఆ రోజు సాయంకాలం.
లక్ష్మి, ఈరోజు నువ్వు భోజనం పట్టుకుని పొలంకు వచ్చావు. నిన్ను చూసి అందరూ ఆశ్చర్యపోయారు.
ఎందుకు ఆశ్చర్యపోవడం? నేనేమైనా ఇంకో గ్రహం మీద నుండి పడ్డానా?
మొదటిసారి పొలానికి భోజనం తీసుకుని వచ్చావు కదా.
నా తప్పు నేను తెలుసుకున్నానండి. ఇక నుండి ఇద్దరం కలిసి కష్టపడదాం. మనం సక్రమమైన మార్గంలో నడిస్తే మన పిల్లలు కూడా మనల్ని చూసి నేర్చుకుంటారు.
అవును లక్ష్మి.
ఒకరోజు రచ్చబండ దగ్గర ఊరి పెద్ద అందరితో ఇలా మాట్లాడతాడు. అక్కడికి లక్ష్మి కూడా వస్తుంది.
భీమయ్య, ఏంటి నీ సమస్య చెప్పు. ఏం చెప్పమంటారయ్యా, సంవత్సరం మొత్తం కష్టపడి పండించిన పంటను పట్నం వెళ్ళి అమ్మాల్సొస్తుంది. దీనివల్ల సరైన గిట్టుబాటు ధర రావడం లేదు. ఈ సమస్య ఒక్క భీమయ్యదే కాదు, అందరి సమస్య. అవునయ్యా, మన పంటకు సరైన ధర ఉన్నా కూడా పట్నం వాళ్ళు మీకు చదువు రాదు, మీకేమీ తెలియదు, మీరు మాతో వాదిస్తారా అని తిరిగి నిలదీస్తున్నారు. ఇంత జరుగుతున్నా నా వరకెందుకు తీసుకురాలేదు మీరు? మేము వాళ్ళని అడిగే కొద్దీ వాళ్ళు మారతారేమో అని చెప్పి మీకు చెప్పలేదు. కాని వారి అరాచకాలు ఎక్కువయ్యాయి. వాళ్ళ దగ్గర తప్పించి ఇంకా ఎక్కడ అమ్మలేమన్న వాళ్ళ ధైర్యం వాళ్ళని అలా చేస్తుంది. దీనికి పరిష్కారం నేను ఆలోచిస్తాను. త్వరలోనే మీతో చెప్తాను
అంటూ ఊరి పెద్ద ప్రజలు అందరూ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఒకరోజు రాజయ్య, లక్ష్మి ఇద్దరూ కలిసి ఊరి పెద్ద ఇంటికి వెళ్తారు.
ఏంటి ఇద్దరు ఇలా వచ్చారు? ఏమైనా సమస్య ఉందా? లేదంటే ఏదైనా అవసరముందా నాతోని?
ఏం లేదయ్యా, మొన్న మీరు రచ్చబండ దగ్గర ఊరి సమస్య కోసం చెప్పారు కదా, దానికి పరిష్కారం ఒకటుంది.
అవునా? ఏంటది చెప్పమ్మా.
మన ఊరిలో పండించిన పంటను వేరే ఊరు వెళ్ళి అమ్మాల్సిన పని లేకుండా మనమే ఊరిలో ధాన్యం మిల్లుని కట్టించి ధాన్యాన్ని బియ్యంగా చేసి అమ్మితే మనకే లాభం కదా. ఇందులో దళారులుండరు, అలానే మోసం కూడా ఉండదు. మనం కష్టపడి పని చేసిన దానికి ఫలితం కూడా ఉంటుంది.
చాలా మంచి సలహా ఇచ్చావమ్మా. ఇంతలా ఆలోచించే బుర్ర నీలో ఉండడం నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకుండదయ్యా, లక్ష్మి చదువుకుంది. కాని ఆ విషయం ఎవరికీ తెలియదు. రచ్చబండ దగ్గర తనకి ఆలోచన వచ్చింది. కాని అక్కడ చెప్తే అందరూ తనని మెచ్చుకుంటారు, నన్ను తక్కువగా చూస్తారు అన్న భయంతో అక్కడ నోరు మెదపలేదు. అందుకే మీ దగ్గరికొచ్చాను. ఎందుకు దాయడం? ఒక ఆడపిల్ల చదువుకోవడం గర్వించదగ్గ విషయమే కదా. నేను అదే చెప్పాను. కాని తను చదువుకుంది అని తెలిస్తే అందరూ నన్ను తక్కువ చేసి చూస్తారన్న భయం తనకి. చూడు లక్ష్మి, చదువు దగ్గర ఎప్పుడూ సిగ్గుపడకూడదు. నువ్వు చదువుకున్నావని ఎలానో చెప్పావు కాబట్టి ఒక పనిచేద్దాం. మన ఊరి బడిలో నువ్వే ఉపాధ్యాయురాలుగా పనిచెయ్యు. చాలామంది పిల్లల తెలివితేటల్ని తీర్చిదిద్దాలి.
సరే, మీరు చెప్పినట్టే చేస్తాను. అలా అనుకున్నట్టుగానే ఊరిలో ఒక ధాన్యాగారాన్ని కట్టి ఊరి మనుషులంతా ఒక మాట మీద నిలబడి తమ ధాన్యాన్ని, తమ పంటని గిట్టుబాటు ధరకి అమ్మేవారు. అలానే లక్ష్మి కూడా సోమరి లక్ష్మి నుండి ఒక ఉపాధ్యాయురాలిగా మారింది.
అనగనగా పెద్దాపురం అనే గ్రామంలో రామయ్య అనే సర్పంచ్ ఉండేవాడు. అలానే పెద్దాపురం పక్కనే ఉన్న రంగాపురం అనే ఊరిలో సీతయ్య అనే వ్యక్తి కూడా ఉండేవాడు. రామయ్య, సీతయ్య ఇద్దరు ఒకప్పుడు మంచి స్నేహితులు. కాని ఇప్పుడు ఇద్దరూ విడిపోయారు. ఒకరోజు రామయ్యతో స్నేహితుడు భీమయ్య,
ఒరే రామయ్య, ఇది విన్నావా? ఏంట్రా అది? నీ స్నేహితుడు సీతయ్య ఉన్నాడు కదా. వాడు నా స్నేహితుడేంటి? వాడు నేను ఎప్పుడో విడిపోయాము. అది కాదురా, నేను చెప్పేది విను. ఎంత విడిపోయినా కూడా ఒకప్పుడు స్నేహితులే కదా. సరేలే, విషయమేంటో చెప్పు. ఊర్లో అందరూ మీ గురించి అనుకుంటున్నారు. అసలేమని అనుకుంటున్నారు మా గురించి? అయినా మా గురించి అనుకోవడానికి ఏముంది చెప్పు? ఆ సీతయ్యకి నాకు ఎలాంటి సంబంధాలు లేవు. ఈ ఊరి సర్పంచ్ అయ్యుండి నువ్వు ఈ ఊరికి ఏమీ చేయడం లేదు. మా సీతయ్య మాత్రం ఊరికి అంతా మంచి చేస్తున్నాడంట. ఈ విషయం నీకు చెప్పకూడదని అనుకున్నాను, కాని నీకోసం వాళ్ళలా మాట్లాడేసరికి నాకు నచ్చలేదు. అందుకే ఈ విషయం నీతో చెప్తున్నా. అవునా? ఆ సీతయ్య అంత మంచి పని చేస్తున్నాడా? చేస్తున్నాడు కాబట్టే అందరూ అనుకుంటున్నారు. సరేలే, వదిలేయ్.
అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు అటుగా వస్తున్న సీతయ్యని చూసిన రామయ్య,
ఏంటి సీతయ్య, ఏంటి విశేషాలు? మా ఊరు వైపు వస్తున్నావు? మా ఊరి బడిలో చదువుతున్న మీ ఊరి పిల్లలు ఒక వారం రోజు నుండి రావడం లేదు. అసలు విషయమేంటా అని కనుక్కోవడానికి వచ్చాను. నీకు అనవసరం. మా ఊరి పిల్లలు బడికి రావడం ఇష్టం లేకపోతే రారు, అది వాళ్ళ ఇష్టం. అయినా ఇది నా ఊరు, నువ్వు రావడానికి వీల్లేదు. అయినా చదువు విలువ నీకేం తెలుసు? చదువుకుంటేనే కదా దాని విలువ తెలిసేది. నీకెంత పొగరుంటే అంత మాట అన్నావు? నాకు పొగరు కాదు రామయ్య, చెప్తున్నా అంతే. నాకంటూ ఆస్తి ఉంది అంటే అది చదువు మాత్రమే. మా నాన్నకు పెద్ద ఆస్తుపాస్తులేమీ లేవు, తెలుసు కదా. నాకంటూ ఆస్తి ఇచ్చాడంటే చదువు చదివించాడు. మన మధ్య ఉన్న పగ పట్టింపుల కోసం పిల్లల భవిష్యత్తును నాశనం చేయకూడదు. నా మీద కోపంతో పిల్లల్ని బడికి పంపించడం ఆపొద్దు. నా ఊరు నా ఇష్టం, నేను ఏమైనా చేసుకుంటా. ఈ ఊరికి సర్పంచ్ని. సరే, ఒక పందెం కడదాం. ఇద్దర్లో ఎవరు గొప్పవాళ్లమో కొద్ది రోజుల్లో నిరూపించుకుందాం. కేవలం అది మన తెలివితేటలతో మాత్రమే. సరే, అలానే తెలుసుకుందాం. కాని పిల్లల్ని మాత్రం బడికి పంపించాలి. ఎవరి కర్తవ్యం వాళ్ళు నిర్వహిస్తూనే ప్రజల చేత గొప్పవాళ్ళు అని పిలిపించుకోవాలి. సరే, నువ్వా లేక నేనా అని తెలుసుకుందాం.
అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు భీమయ్య రామయ్యతో ఇలా అంటున్నాడు.
ఏంట్రా ఈ మధ్యన నీ పేరు ఊర్లో అందరూ చెప్పుకుంటున్నారు? నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడూ లేనిది కొత్తగా ఊరి ప్రయోజనం కోసం ఆలోచిస్తున్నావంట. ఓ అదా, నీకు చెప్పడం మర్చిపోయాను. మొన్న సీతయ్య కనిపించాడు. నువ్వు గొప్ప నేను గొప్ప అని కొద్ది రోజుల్లో తెలుసుకోవాలి. ఎవరైతే మంచి పేరు తెచ్చుకుంటారో వాళ్లే గొప్పవాళ్ళని మా ఇద్దరం నిర్ణయించుకున్నాం. పోనీలే, మంచి పని చేశావు. అలానే ఊరికి మంచి రహదారులు వేస్తున్నావు, బావులు తవ్విస్తున్నావు. ఒక విధంగా ఈ ఊరికి కూడా మంచిదేగా.
ఆ సీతయ్య చెప్పడమేమో కాని నేనొక మంచి సర్పంచ్గా బాధ్యతనే నిర్వహిస్తున్నాను. అలానే పనిలో పని ఒక బడిని కూడా కట్టించేయొచ్చు కదా. బడి అనే మాట ఎత్తకు నా దగ్గర. అయినా నీకు తెలుసు కదా, బడి అన్నా చదువన్నా నాకు పడదు అని. నీకు చదువు పడదని నాకు తెలుసు, కాని కారణమేంటో ఎప్పుడూ వివరంగా చెప్పలేదు నువ్వు నాతో. పోనీలే, ఇప్పుడు సమయం వచ్చింది కదా, చెప్పు కారణమేంటో. ఈ చదువు వల్లే ఆ సీతయ్య నేను విడిపోయాము చిన్నప్పుడు. అవునా? ఎలా జరిగింది? అసలేమైంది? ఒకప్పుడు నేను సీతయ్య ఎలా స్నేహితులమో అలానే మా నాన్న సీతయ్య వాళ్ళ నాన్న కూడా మంచి స్నేహితులు. చాలా మంచిగా ఉండేవాళ్ళు. ఒక విధంగా చెప్పాలంటే వాళ్ల కుటుంబం మా కుటుంబం పక్కపక్కనే కలిసి ఉండేవాళ్లం. అంత బంధమున్న మీరు విడిపోవాల్సి వచ్చిందెందుకు? సీతయ్య వాళ్ళ నాన్న ఉపాధ్యాయుడు. చదువుకి ఒక గొప్ప స్థానమిచ్చేవాడు. నాకేమో చదువు అబ్బేది కాదు. నన్ను మాత్రం చదువుకోమని ఎప్పుడూ వాదిస్తూ ఉండేవాడు. ఒకసారి నన్ను కొట్టాడు కూడాను. ఆ వయసులో మనకేం తెలుస్తుంది మనకోసమే కొట్టారు అని. ఆ వయసులో ఆ విషయాన్ని అర్థం చేసుకోలేని నేను కోపంతో మా నాన్నకి సీతయ్య వాళ్ళ నాన్న మీద ఎన్నో చెప్పేవాణ్ణి. అవన్నీ విన్న మా నాన్న తర్వాత మా నాన్న నన్ను బడికి పంపించడం మానేశాడు. ఆ తర్వాత మా నాన్న సీతయ్య వాళ్ళ నాన్నను దూరం పెట్టడం మొదలుపెట్టాడు. అలా మా మధ్య పంతం పెరిగి వాళ్ళు దూరమైపోయారు. అంటే తప్పు మొత్తం నీదే, కాని నువ్వు తప్పు చేశావని నీకు తెలుసు. మరెందుకు సీతయ్యతో మంచిగా ఉండొచ్చు కదా, ఒక మంచి స్నేహితుడిలా. నువ్వు చెప్పినట్టు చేయొచ్చు, కాని ఈ విషయం తెలిస్తే వాడేమనుకుంటాడో అని భయంతో ఇప్పటివరకు వాడికి చెప్పలేదు. సరేగాని సీతయ్య మీద నీకు పంతమెందుకు? అలా పంతం పడితే కోపంతోనైనా వాడు వచ్చి నాతో మాట్లాడతాడన్న చిన్న కోరిక అంతే. ఓహో ఓహో, చాలా ఉంది నీలో. అంత ప్రేమ పెట్టుకుని మాట్లాడొచ్చు కదా, ఇంకెన్ని రోజులిలా? సమయం చూసి నేనే మాట్లాడతాను వాడితో.
కాలం గడుస్తున్న కొద్దీ రెండు ఊర్లల్లో మార్పు మొదలైంది. రామయ్య తన ఊరిలో రహదారులను బాగు చేయించి, చెరువు పక్కన చెట్లు నాటించి, బావులు తవ్వించి, వాన నీరు వృధాగా పోకుండా మళ్లీ చెరువులోకి చేరేలా లేక భూమిలోకి చేరేలా చేశాడు. అలా రామయ్యని చూసి అందరూ సర్పంచ్ అంటే ఎలా ఉండాలి అని అనుకునేవారు. అలానే సీతయ్య కూడా చాలా మందికి చదువు చెప్తూ బడికి రాని పిల్లలను బడికి వచ్చేలా చేసి వారికి కూడా చదువు చెప్పేవాడు. ఇటు రెండు ఊళ్లల్లో రామయ్య సీతయ్య పేరు అందరి నోట్లో ఉండేవి. ఒకరోజు సీతయ్య రామయ్యతో,
ఏది ఏమైనా నువ్వు చాలా గొప్పోడివి, ఊరిని బాగా తీర్చిదిద్దావు. ఇంకో విషయమేంటంటే మీ ఊరు నుండి మా ఊరికి బడికి చాలామంది పిల్లలు వస్తున్నారు. అందరికన్నా బాగా చదువుకుంటున్నారు కూడాను. చదువు ఇష్టం లేని నువ్వు మీ ఊరి నుండి పిల్లల్ని బడికి పంపించడం చాలా ఆశ్చర్యంగా ఉంది నాకు.
ఇక రామయ్య జరిగిందంతా సీతయ్యకు చెప్పాడు.
నన్ను క్షమించు సీతయ్య, నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఆ రోజు అలా అవుతుందని నాకేం తెలుసు చెప్పు. కానిప్పుడు మాత్రం నాకు చదువు విలువ తెలిసింది. నువ్వు చాలామందికి చదువు దానం చేస్తున్నావు. మనకు పెద్దవాళ్లు చెప్తారు కదా, అన్ని దానాల కన్నా చదువు దానం చాలా గొప్పది అని. ఆ సామెతకు తగ్గట్టు నువ్వు నిరూపించుకున్నావు. ఇంకేం పర్లేదు, నీ తప్పును నువ్వు ఒప్పుకున్నావు కదా, అంతే చాలు. ఇక నుండైనా మనం కలిసుందాం. ఇప్పుడు నచ్చారు మీ ఇద్దరు నాకు. ఇంకా రెండు ఊర్లు వేరువేరుగా ఎందుకు, ఒకే గ్రామంగా మార్చేస్తే సరిపోతుంది కదా. అది కూడా మంచి ఆలోచన. కానీ ఒక పని చేయాలి, ఊరి ప్రజల్ని కూడా ఒప్పించాలి. ఊరి ప్రజలందరికీ రచ్చబండ దగ్గర పిలిపించి మన ఆలోచన చెప్పి వాళ్ళ అభిప్రాయాన్ని తెలుసుకుని అందరూ సరే అంటేనే ఒక గ్రామంగా మారుద్దాం.
అలా మరుసటి రోజు రామయ్య, సీతయ్య, భీమయ్య రచ్చబండ దగ్గర ప్రజల అభిప్రాయాన్ని తీసుకుని దానికి అందరూ సరే అని ఒప్పుకుంటే వీరు రెండు ఊళ్లను ఒక గ్రామంలా మార్చడానికని సిద్ధపడ్డారు. తరువాత రోజు సీతయ్య రామయ్య దగ్గరికి వెళ్ళి,
నాకు ఒక మంచి ఆలోచన వచ్చింది రామయ్య. ఈ ఊరిలో రాత్రిబడి పెడితే ఎలా ఉంటుంది చెప్పు? అది కూడా ఈ ఊర్లో ఉన్న రైతులకు, అలానే చదువుకోవాలని ఆశ ఉన్న కొంతమందికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ రాత్రిబడిలో అక్షరాలు నేర్చుకుంటే ఒకరి మీద ఆధారపడాల్సిన పని ఉండదు.
అలా రామయ్య సీతయ్య అనుకున్నట్టుగానే ఊర్లో రాత్రిబడి ఏర్పాటు చేశాడు. అందరూ ఆ ఊరిని తెలివైన గ్రామం అనడం మొదలుపెట్టారు. ఇక ఈ కథలోని నీతి ఏంటంటే, పగలు ప్రతీకారాలు ప్రతి మనిషికి ఉంటాయి, కానీ అవి ఉండడం వల్ల మనకి ఎంత నష్టమోనని గ్రహించినప్పుడు మంచిగా ఉండే విలువ తెలుస్తుంది. అందుకే మనం నలుగురితో కలిసి ఉండాలి, మన అభిమానాన్ని పొందాలి.